Welcome back to my YouTube channel. ఎప్పటిలాగానే ఈరోజు కూడా ఒక చక్కని కథతో మీ ముందుకు వచ్చాను. ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? ఉజ్వల అనే నగరంలో శరభరాయుడు అనే ఒక ధనవంతుడు ఉండేవాడు. అతడు ధనవంతుడన్న మాటేగాని ఎవరికీ కూడా ఒక్క రూపాయి కూడా దానం చేసేవాడు కాదు. చేయకపోతే చెయ్యలేదు, కాని వచ్చి అడిగిన వాళ్లను ఏదో విధంగా ఏడిపించి మరీ పంపుతూ ఉండేవాడు. అతడి సంగతి తెలిసిన బిచ్చగాళ్లు ఆ శరభరాయుడు గుమ్మం ఎక్కేవాళ్లు కాదు. పాపం తెలియక వచ్చినవాళ్లు మాత్రం భంగపడి వెళుతుండేవాళ్లు. ఇదిలా ఉండగా ఆ నగరానికి వెంకటేశులు అనే యాత్రికుడు ఒకడు వచ్చాడు. వెంకటేశులు రోడ్డుమీద నిలబడి ఆ పూటకు ఎక్కడ భోజనం దొరుకుతుందా అని ఆలోచించటం ప్రారంభించాడు. దారిన పోతున్న ఒక అతణ్ణి ఆపి, బాబూ, నేను వేరే నగరానికి చెందినవాడిని. ఈ పూటకు నాకు అన్నదానం చేసే ఇల్లు ఏమైనా ఉంటే చూపిస్తారా కాస్తా అని అడిగాడు. ఆ మార్గస్థుడు వెంకటేశుతో, అన్నం పెట్టే ఇల్లు ఏదో చెప్పలేనుగాని పెట్టని ఇల్లు మాత్రం ఒకటి ఉంది. ఆ ఇంటి గడప మాత్రం ఎక్కకు అంటూ దూరాన కనబడుతున్న శరభారాయుడి ఇల్లు చూపించాడు. అందుకు వెంకటేశులు, ఏం బాబూ, ఆ గృహస్థుడు పిల్లికి కూడా బిచ్చం పెట్టని పిసినారా అని అడిగాడు. బిచ్చం పెట్టడు సరికదా, ఆ పిల్లిని పట్టుకుని తలగొరిగి మరీ పంపుతాడు అన్నాడు మార్గస్థుడు. వెంకటేశులు మిక్కిలి బాగా తెలివైనవాడు. మార్గస్థుడు చెప్పినమాట వినటంతోనే ఆశరభరాయుడి సంగతేమిటో తెలుసుకోవాలనిపించి తిన్నగా వెళ్ళి ఆ గుమ్మమే ఎక్కాడు. తలుపు తట్టేసరికి శరభరాయుడే వచ్చి తలుపు తీశాడు. ఏం కావాలయ్యా నీకు అని అడిగాడు. అందుకు వెంకటేశులు, ఒక్క పూట భోజనం కావాలి. నేను ఒక యాత్రికుణ్ణి. ఈ పూట మీ ఇంట భోజనం చేసి సాయంకాలానికల్లా పైగ్రామం చేరుకుంటా. ఈ ఊరిలో అన్నదాత ఎవరు అని అడిగితే తమరి ఇల్లు చూపించారు అన్నాడు. శరభరాయుడు పైకి విషపు నవ్వు నవ్వుతూ, అలాగా, సరిగ్గా నేను భోజనానికి కూర్చుంటున్నాను, సరిగ్గా సమయానికి వచ్చావయ్యా నువ్వు. అతిథిదేవోభవ అన్నారుగా, కాబట్టి పంచభక్ష పరమాన్నాలు తయారు చేయిస్తాను. ఒక నిముషం ఆగు అన్నాడు. శరభరాయుడి మాటల్లో ఉన్న వెటకారం వెంకటేశులు కనిపెట్టాడు. కాని ఏమీ తెలియనివాని మల్లే నటిస్తూ, గురువుగారు, ఒక్క నిముషం కాదు, ఎంతసేపైనా ఆగుతాను. ఇంకా సమయం కూడా కాలేదు కదా అని చెప్పి అక్కడే సావిట్లో నడుం వాల్చాడు. తన ఇంట్లో వాడంత చనువుగా ఆ కుర్చీలో పడుకోవడంతో శరభరాయుడికి కోపం వచ్చింది. కాని వాడికి తగిన శాస్తి ఎలాగు చేసి పంపాలి కనుక ముందే తొందరపడడం ఎందుకని ఆగాడు. ఈలోపు మూసుకుని ఏం జరగబోతుందా అని వెంకటేశులు ఆలోచిస్తున్నాడు. అలా కాస్త సమయం అయ్యాక శరభరాయుడు, లేగవోయి విష్ణుస్వరూప, విందు తిందువుగాని అని అన్నాడు. మాకు రెండు చెంబులతో నీళ్లు తీసుకురండి అన్నాడు శరభరాయుడు. వెంకటేశు కుర్చీలోనుంచి లేచి నీళ్లకోసం ఎదురుచూశాడు. ఎవడూ నీళ్లు లేకుండానే శరభారాయుడు ఎవరి చేతిలోంచో ఒక చెంబును అందుకున్నట్లు నీళ్లతో కాళ్లు చేతులు కడుక్కుంటున్నట్లు నటించాడు. వెంకటేశు నాటకం ప్రారంభమైందని గ్రహించి తనుకూడా శరభరాయుడికి మల్లేనే నీళ్ల చెంబు అందుకుని కాళ్లు చేతులు కడుక్కున్నట్లు నటించి భోజనానికి సిద్ధమయ్యాడు. తనతోబాటు వాడు కూడా సిద్ధమవుతాడనుకోలేదు శరభారాయుడు. ఏం నీళ్లు అని అడుగుతాడేమో అని అనుకున్నాడు. వీడెవడో కాని కొంచెం గట్టి పిండంలాగానే ఉన్నాడు. సరే కాని చూద్దాం అనుకుంటూ రావయ్యా భోజనాల సావిట్లోకి అని అక్కడికి వెంకటేశుని తీసుకువెళ్లాడు. అక్కడ రెండు పీటలు, ఆ పీటల ముందు వెండి కంచాలు, ఆ కంచాల చుట్టూ చిన్న చిన్న వెండి పళ్ళాలు, గిన్నెలు అమర్చబడి ఉన్నాయి. అయితే ఆ కంచాలలోగాని గిన్నెల్లోగాని తినే పదార్థములు ఒక్కటీ లేవు. అన్ని గిన్నెలు కూడా ఖాళీగానే ఉన్నాయి. శరభరాయుడు తాను ఒక పీటమీద కూర్చుని అతిథిని రెండవ పీటమీద కూర్చోమని ఆహ్వానించాడు. ఆ సావిట్లో వంటవాడు కాని వడ్డించేవాళ్లు కాని ఎవరూ కనపడలేదు. శరభరాయుడు ఎవరో నెయ్యి వడ్డిస్తుంటే ఇంక చాలు, వచ్చిన అతిథికి వేయమన్నట్టు చెప్పేసరికి వెంకటేశులు కూడా ఆయన కంటే ఎక్కువగానే నటిస్తూ నిజంగా చేయి నిండిపోయి నెయ్యి కారిపోతుంది అన్నట్టుగానే అరెరే వేసేయకయ్యా బాబూ, కాస్త ఆగు అంటూ కంచంలో లేని అన్నం కలపడం ప్రారంభించాడు. అది చూసిన శరభరాయుడు వీడెవడో గట్టి పిండంలాగానే ఉన్నాడు అని మనసులో అనుకుంటూ, అన్నం పప్పు రోజూ ఉండేవే కదా, అవి కలపకుండా ఈరోజుకి భక్షణాలు మొదలెట్టు అంటూ ఆ గిన్నెలో రసగుల్లాలు చూడు నవనవలాడుతూ పాకంలో ఎలా తేలుతున్నాయో, పట్టుకు రండిరా వాటిని అన్నట్టు తన సేవకులకు చెప్పినట్టు నటిస్తున్నాడు శరభరాయుడు. అలా అంటూనే మొహమాటం లేకుండా తినవయ్యా అన్నాడు. అందుకు వెంకటేశులు, అయ్యా మీ వంట మనిషి ఎవరో కాని ఆ నలుణ్ణి భీముణ్ణి చంపి పుట్టినట్లు ఉన్నాడు. ఓహో, నిజంగా అతనిది అమృతహస్తం అని అంటూ నోరు ఊరిస్తూ కంటికి కనపడని చేతికి తగలని రసగుల్లాలు రుచి చూడసాగాడు. అలా చేస్తూనే మరోపక్క, అరెరే ఆగు, అలా వేసేస్తున్నావేమిటి? నాది కడుపులనుకున్నావా? లేక కండవల్లి మడుగు అనుకున్నావా? అయినా ఎన్నని మాత్రం తినగలను? ఇప్పటికే బాగా మొహం మెత్తేసింది అన్నాడు వెంకటేశులు. అసలు అక్కడ లేని వడ్డన వాడితో మాట్లాడుతున్నట్టుగా. తీపి మొహం మొత్తితే కాస్త పులిహోర నంజుకో అంటూ ఆ పులిహోరలో జీడిపప్పు, మంచి పప్పు దినుసులు బాగా దట్టించి చేయించాను అన్నాడు. అప్పుడు వెంకటేశులు అవును గురువుగారు, చూస్తుంటేనే అర్థం అవుతుంది అంటూ దానిని కూడా ఒక పట్టుపట్టినట్టు నటించాడు. అలా శరభరాయుడు ఏమి వేసుకోమన్నా అవి నిజంగా ఉన్నట్టే నటిస్తూ వెంకటేశులు మంచి బాగా నటిస్తున్నాడు.
చివరికి శరభరాయుడు తన నాటకాన్ని ముగిస్తూ ఒక ఉత్తిత్తి తాంబూలం కూడా ఒకటి చేతికి ఇచ్చి తనని ఖాళీ కడుపుతోనే సాగనంపడానికి సిద్ధం అయ్యాడని తెలుసుకుని, ఇప్పుడు ఈ దుర్మార్గుడనికి బుద్ధి చెప్పడం ఎలానా అని ఆలోచించాడు వెంకటేశులు. అయ్యా, నాకు ద్రాక్షరసం ఇష్టమని మీకు ఎలా తెలుసు అంటూ అక్కడున్న ఒక ఖాళీ గిన్నె తీసుకుని తాగుతున్నట్లుగా తాగుతూ గుటకలు వేయడం ప్రారంభించాడు. అలా తాగి అమోఘం, అద్భుతం అంటూ కళ్ళు తాగిన కోతిలాగా చిందులు వేస్తూ తూలిపోతూ శరభరాయుని ఇష్టం వచ్చినట్టు చితకబాదాడు. దెబ్బకి కుయ్యో మొర్రో మంటూ పరిగెత్తుకుంటూ వీధిలోకి వచ్చి నలుగురిని పిలిచాడు శరభయ్య. చుట్టూ చాలామంది వచ్చి ఏమైందని అడిగారు. అప్పుడు శరభరాయుడు వాళ్లని ఇంట్లోకి తీసుకువెళ్లి వెంకటేశులుని చూపిస్తూ, అతను విందుకు వస్తే విందు తిని తిరిగి నన్నే కొడుతున్నాడు అని చెప్పాడు. అప్పుడు వాళ్ళు ఏమైనా బాగుందా నాయనా, తిన్న ఇంటి యజమానినే కొడతావా అని అడిగేసరికి వెంకటేశులు అప్పుడే తనకి మత్తు దిగినట్టు నటిస్తూ, క్షమించండి, శరభరాయుడు ఇచ్చిన ద్రాక్షరసం వల్లనే ఇదంతా జరిగింది అన్నాడు. అప్పుడు శరభరాయుడు, ద్రాక్షరసం అంతా ఉత్తిదే, ఏం లేదు, నేనేం ఇవ్వలేదు, అతనేమీ తాగలేదు అన్నాడు. అప్పుడు వెంకటేశులు, ద్రాక్షరసం ఉత్తిది అయితే నువ్వు వడ్డించిన విందు కూడా నాటకమే కదా అన్నాడు. వచ్చిన వాళ్లందరికీ వాళ్ల మాటలు అర్థం కాక శరభరాయుడి ఇంట్లో పనిచేసే వంటవాడిని పిలిచి అసలు విషయం తెలుసుకుని శరభరాయుడు చేసిన మోసానికి తగిన శాస్త్రి జరిగిందని, వెంకటేశులు బాగా బుద్ధి చెప్పాడని అతన్ని మెచ్చుకుని ఎవరిదారిన వాళ్లు వెళ్ళిపోయారు. వాళ్లు వెళ్ళిన తర్వాత శరభరాయుడు తన ఇంటి సావిట్లో ఒంటరిగా నిలబడ్డాడు. చుట్టూ ఖాళీ కంచాలు, ఖాళీ గిన్నెలు, కాని తన మనసులో మాత్రం ఎప్పటినుంచో నింపిన పిసినారితనం, గర్వం, అహంకారం మాత్రమే కనిపించాయి. వెంకటేశులు తన ముందు పెట్టిన అద్దంలో తాను చేసిన నాటకం, తన అబద్ధం, తన స్వార్థం అన్నీ స్పష్టంగా కనిపించాయి. అప్పుడు శరభరాయుడు నెమ్మదిగా బయటికి వచ్చి వెళ్తున్న వెంకటేశుల్ని పిలిచాడు. అయ్యా వెంకటేశు, నేను చేసిన పనే పాపం. మీరు వేసిన ఒక నాటకంతో నా జీవితమంతా బట్టబయలైంది. నన్ను క్షమించండి. ఇక ముందు నా గుమ్మం వద్ద నుండి ఎవరూ ఏడుస్తూ వెళ్లరు. నా లోలోపల పడుకుని ఉన్న మంచితనాన్ని మేల్కొల్పింది మీ బుద్ధి. అప్పుడు వెంకటేశులు చిరునవ్వు నవ్వి, అయ్యా, దానం అంటే ఒక రూపాయి ఇవ్వడం కాదు. మంచి మాట, మానవత్వం కూడా దానమే.
అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుండి శరభరాయుడు పూర్తిగా మారిపోయాడు. ఆ ఇంటి గడప ఎప్పుడో మూసివేసినదాన్ని ఇప్పుడు అన్నదానంతో తెరిచిపెట్టాడు. అలా అతడు అందరికీ అన్నదానం చేస్తూ ఇంటి ముందు ఒక బోర్డు పెట్టించాడు. అదే అతిథి దేవో భవ అని. అలా వెంకటేశులిచ్చిన ఒక చిన్న బుద్ధి ఒక పెద్ద మనిషిని మార్చింది. ఉజ్వల నగరంలో తిరిగి వెలుగు వెలిగింది. ఇలాంటి మరిన్ని కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఆదరిస్తారని మనసారా కోరుకుంటున్నాను. జై హింద్.